హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, మొన్న నిన్న మొన్నొక వీడియో నిన్నొక వీడియో పార్టీలు వర్సెస్ గుర్తుల గురించి ఇచ్చి ఉన్నానండి. తెదాపాకి పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఈ మెదళ్లే ఆయుధాలుగా యుద్ధం ప్రారంభింపబడక ముందు అప్పటి సినిమా నటుడు సీనియర్ ఎన్టీఆర్ చేత తెదేపా ప్రారంభింపబడినప్పుడు అతడికి కేటాయింపబడిన గుర్తు సైకిల్ ఎందుకు, దానికి డ్రామోజీ పచ్చళ్ళ వ్యాపారానికి సంబంధం ఏమిటో చెప్పున్నాను. మెదళ్లే ఆయుధాలుగా యుద్ధం ప్రారంభమయ్యాక రెండు వేల పదకొండులో వైఎస్ జగన్ తన వైఎస్ఆర్సిపి యువజన శ్రామిక రైతు పార్టీ వైఎస్ఆర్ సిపి వైసీపీ అంటూ ఉంటాం, దానికి ఫ్యాన్ గుర్తు ఎందుకు కేటాయింపబడిందో, ఫ్యాన్సే అంటే అభిమానులే అతడికి బలం గనుక, కార్యకర్తలు మాత్రమే కాదు అభిమానులు కూడా వాళ్ళు. కెరియర్ కోసం వచ్చేవాడు కార్యకర్త, అభిమానంతో వచ్చేవాడు కెరియర్ లభించినా లభించకపోయినా పనిచేస్తాడు. సరే, ఆ అభిమానాల్లో వెర్రితలలు కూడా ఉన్నాయి, ప్రతి దానిలో అడ్వాంటేజ్ డిసడ్వాంటేజ్ ఉన్నట్లుగా. ఇదే క్రమంలో ఇప్పుడు పులుసులో కలిపేసింది వైఎస్ షర్మిల, బేషరం షర్మిల. తను తెలంగాణలో వైసీపీ పార్టీ పెట్టి దాన్ని bar women Antonio Maino alias Sonia పార్టీలో ఆవిడ కాంగ్రెస్లో కలిపేసింది. ఆ పార్టీకి టేబుల్ ఫ్యాన్ గుర్తు ఇవ్వబడింది. అందులో ఉన్న స్పైయింగ్ మర్మం నేను మీకు ఇప్పుడు చెప్తాను. సీలింగ్ ఫ్యాను ఆ గదిలో ఉన్న అందరికీ గాలిని సమంగా ఇస్తుంది. వీడు నాయకుడు, వీడికి ఎక్కువ ఇవ్వాలి, మిగతా వాడికి తక్కువ ఇవ్వాలన్న ఇదేం ఉండదు. అదే టేబుల్ ఫ్యాన్ అనుకోండి, ఎవరి వైపు తిప్పి ఉన్నదో వాళ్ళకి మాత్రమే గాలి వస్తుంది. అథవా దానికి ఏమన్నా ఆసిలేషన్ పెడితే ఆ ఎవరి ఎదురుగా ఉన్నదో ఆ ఫ్యాను ఆ శాల్తీకి ప్రక్కన ఇటుపక్క కుడివైపు ఇద్దరికి ఎడం వైపు ఇద్దరికి గాలినిస్తుందేమో అంతే. గదిలో ఉన్న అందరికీ గాలి ఇవ్వదు, సమంగా కూడా ఇవ్వదు. అదే ఒకరి వైపే పెట్టుంటే వాళ్ళకి మాత్రమే. స్వార్థపరురాలైనటువంటి వైఎస్ షర్మిలకి ఆ గుర్తు చాలా సింబాలిక్గా ఇవ్వబడింది. ఏవో గుర్తులు ప్రపోజ్ చేస్తుంది ఎలక్షన్ కమిషన్, అందులో వీళ్ళు ఎంచుకుంటారు. ఆవిడ బుద్ధి ఎలాంటిదో అదే ఎంచుకున్నది. బహుశా టెంప్టేషన్ ఏంటంటే ఏపీలో అన్నకి సీలింగ్ ఫ్యాన్ వర్కౌట్ అవుతుంది కదా, కాబట్టి తనకి ఇక్కడ టేబుల్ ఫ్యాన్ వర్కౌట్ అవుతుంది అనుకున్నది. ఆ శాల్తీ సరైన కూతురే కాదు, ఇక అన్నకి సరైన చెల్లెలలా అవుతుంది. ఎందుకంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఆవిడ పెళ్లి విషయంలో వేసినటువంటి తప్పుడు అడుగులకి గాను నెలల తరబడి ఏడ్చాడు అని అప్పటి నుంచి ఇప్పటి వరకు చెప్పుకుంటూనే ఉన్నారు జనాలు. కనీసం తను ఇంకెవరినో ప్రేమించి ఉంటే, ప్రేమించింది అని చెప్పుకుంటోందిలే, అలాంటప్పుడు తండ్రికి తర్వాతైనా దుఃఖమే కలిగించేటప్పుడు అప్పుడే దుఃఖం కలిగించి నేను చేసుకోను అని మొరాయించి ఉంటే అతడే దిగొచ్చి ప్రేమించిన వాడితో కలిపి పెళ్లి చేసి ఉండేవాడేమో. వాడు ఆల్రెడీ పెళ్ళైన వాడు కాబట్టి ఆ తండ్రి వ్యతిరేకించు, కులం కాదని ఇంకా ఏవో కారణాలు ఉంటాయి, ఎవరి కారణాలు వాళ్ళకు ఉంటాయి కదా. తండ్రి దుఃఖాన్ని కూడా పట్టించుకొని స్వార్థపరురాలు కాబట్టే ఆవిడ బుద్ధి మతిలో ఎంతో గతిలో అంత అంటారండి పెద్దలు. నేను దీన్నే ప్రతి జంక్షన్ ఆఫ్ the life, ప్రతి సంఘటనలో భగవంతుడు రెండు దారులు తెరిచి ఉంటాడు. దాన్ని ఎయిదర్ డోర్ are trap అంటాం. దీన్నే శాస్త్రం అయితే శ్రేయో మార్గము, ప్రేయో మార్గము అంటుంది. డోర్ శ్రేయో మార్గం అంటే అది ధర్మంతో కూడి ఉంటుంది. ఒక దారిలోకి, ఆ తలుపులోకి వెళ్తే ఇంకా చాలా తెరుచుకుంటూ ఉంటాయి. కష్టము సుఖము అన్నవి రెండిట్లోనూ ఉంటుంది, శ్రేయో మార్గమైన ప్రేయో మార్గమైన, డోర్లోనైనా ట్రాప్లోనైనా. ఎందుకంటే అది పూర్వజన్మ కర్మల ఫలం అనుభవించే తీరాలి. ఈ గట్టునున్నా ఆ గట్టునున్నా, కౌరవుల వైపున్నా పాండవుల వైపున్నా చచ్చేవాడు చచ్చాడు కూడాను. అలాగా. కానీ శ్రేయో మార్గం అంటే డోర్లోకి వెళ్తే భగవంతుడి మార్గదర్శకం నడిపిస్తున్న లభిస్తుంది. ప్రేయో మార్గం అంటే ట్రాప్లోకి వెళ్తే ఆ మాయలో మరింత మరింత మునుగుతారు. అప్పుడు డ్రామోజీల డైరెక్షన్ లభిస్తుంది. That's all. అలాగే నేను ఇంకో మాట కూడా అన్నాను ముందటి వీడియోల్లో. జగన్కి ఇరవై ఏళ్ళు ఉన్నప్పుడు పివి నరసింహారావు ఆయన సమీకరించిన గూఢచర్య వ్యవస్థ దృష్టి అతని మీద పడింది. ఎందుకు అతని మీద పడిందంటే అతడి తండ్రి తాత ఈ యుద్ధం చేయడానికి ముందుకొచ్చారు. నేను డ్రామోజీ రాజీవ్ హత్య దేశద్రోహ కార్యకలాపాల మీద పి పివి నరసింహారావు ఆయన ప్రధాని కదా, ఆయనకి కంప్లైంట్ ఇవ్వదలుచుకున్నాను, ఆయన అపాయింట్మెంట్ ఇప్పిస్తారా అని వైఎస్ రాజశేఖర్ రెడ్డి అతడు ఎంపీగా ఉన్నప్పుడు నేను వెళ్ళి అతడి ఇంటిలో కలిసినప్పుడు ప్రూఫ్లుంటే పట్టుకురండి అమ్మా తీసుకెళ్తాను అని యుద్ధానికి అతడు సిద్ధపడ్డాడు, ధర్మానికి సాయపడ్డానికి సిద్ధపడ్డాడు. కాబట్టి అతడి కుటుంబం మీద కన్ను పడింది. ఆ కన్ను పడినప్పుడు కొడుకు సెలెక్ట్ అయ్యాడు, కూతురు సెలెక్ట్ అవ్వాల. అప్పటికి ఆవిడకి పద్దెనిమిది ఏళ్ళు ఉంటాయి. కానీ ఎవడి బుద్ధి ఎలాంటిదో అన్నది మెతుకు పట్టుకు చూస్తే తెలుస్తుంది కదా. అందున మానసిక యుద్ధ తంత్రాల ఆట వేట ఆధారంతో ప్రారంభమైనటువంటి గూఢచర్య వ్యవస్థ. అసలు గూఢచర్యమే మానసికమైనది కాబట్టి, స్ట్రాటజీలతో ఉంటుంది కాబట్టి, దానిలో ఎక్కువగా మానవ నైజం, సైకాలజీనే దానికి ఎక్కువ ఆధారభూత శాస్త్రాల్లో ఉంటుంది. కాబట్టి ఆ కూతురు ఆవిడ ఆవిడలో ఇంకా ఏ ఏ లక్షణాలు కనబడ్డాయో, ఆవిడ ధర్మబద్ధురాలైతే కాదు. కాబట్టి ఆవిడ మీద చాలా శీలనిందలు కూడా వచ్చాయి. నిప్పులేందే పొగరాదు అన్నట్లుగా. ఏమో ఒక్కోసారి నిప్పు లేకుండా కూడా పొగ రావచ్చు. ఏది ఏమైనా ఇప్పుడు కుటుంబ సభ్యుల దగ్గర కూడా వదినని ఇన్నేసి మాటలు అన్నది దుశ్శీలాన్ని చూడగలిగింది. కాబట్టి ఆవిడకు ఆవిడ కుటుంబ సభ్యులకే తెలియాలి. ఏది ఏమైనా సం సం సామాజికంగా చూస్తే మాత్రం వైఎస్ షర్మిల సమాజానికి సు న్యాయం వైపు, ధర్మం వైపు నిలబడే వ్యక్తి కాదు. కాబట్టే బాబాయ్ హత్య బాబాయ్ హత్య అని అన్నకి చుట్టడానికి అరిచింది కానీ ఏది హంతకి సునీత వైపు నిలబడి, ఇదిగో ఇప్పుడు కూటమే గెలిచింది కదా, తీయండి బయటకు మా బాబాయిని ఎవరు చంపారో, మా అన్నే చంపితే మా అన్నను బయట లోపలయ్యండి, ఒకవేళ నా కజిన్ సునీతే చంపితే ఆవిడనే లోపలయ్యండి, లేదు దస్తగిరి వెనక ఎవడుంటే వాడిని బయటకు తీసి లోపలయ్యండి అని అరవదే. ఎందుకంటే షీజ్ ఏ స్పైయింగ్ ఏజెంట్, ఒక జస్ట్ డబ్బులకు పని చేసే ఒక నీచ నికృష్టురాలు. కాబట్టి శిల్పి నందిని ఏ విగ్రహ ఏ రాయితో చేయాలి, శివలింగాన్ని ఏ రాయితో చేయాలి, ద్వారపాలకుల్ని ఏ రాయితో చేయాలి, ధర్మధ్వజాన్ని ఏ రాయితో చేయాలన్నది శిల్పి ఎంచుకుంటాడు. ఆ రాయికి ఒక యోగ్యత ఉండాలి. మెట్ల గుడి మెట్ల ముందు దేన్ని పరచాలి, చెత్తకుండిగా దేన్ని మలచాలి అన్నది శిల్పి లెక్క వే శిల్పి వేసుకుంటాడు, అతడు సెలెక్ట్ చేసుకుంటాడు. ఆ శిల్పిని కాలము అని పిలిచినా, గూఢచర్య వ్యవస్థ అని పిలిచినా, గూఢచర్య వ్యవస్థకైనా అలౌ చేస్తుంది కాలపురుషుడే గనక. కాబట్టి జగన్ శ్రేయో మార్గంలో మార్గం కోసం ఎంచుకోబడితే, ఎందుకంటే అతడి వ్యక్తిత్వం అలాంటిది, ప్రేమ, ధర్మం, నీతి ఇట్లాంటి వైపు ఉండి. అదే వైఎస్ షర్మిల అదే తల్లిదండ్రుల కడుపున పుట్టినా ఆ శాల్తీ మార్గం ఇదిగో ఇప్పుడు అందరూ చూస్తున్నదే. కాబట్టి వైఎస్ జగన్కి సీలింగ్ ఫ్యాన్ ఇవ్వక ఇవ్వబడితే మొరుసుపల్లి షర్మిల చెల్లి కాదండోయ్ బాబోయ్ రాక్షస బల్లి, ఈ శాల్తీకి టేబుల్ ఫ్యాన్ ఇవ్వబడింది. కాబట్టి ఈ స్పైయింగ్ విచిత్రాలు ఎంత థ్రిల్లింగ్ అంటే అందులో మన జీవితాలు కూడా ముడిపడి ఉన్నాయి. కాబట్టి స్పైయింగ్ అంశాలు చాలా ఎక్కువ థ్రిల్ని, ఆశ్చర్యాన్ని, ఆలోచన పటిమని ఇస్తాయి. వాటితో పోలిస్తే తొక్కలో థ్రిల్లింగ్ సినిమాలు, సస్పెన్స్ థ్రిల్లర్స్ ఎందుకు పనికిరావండి. ఎందుకంటే అవి మనం ప్రేక్షకుల్లా చూస్తాం, వీటిల్లో మన లైఫ్ కూడా ఇన్వాల్వ్ అయి ఉంటుంది. కాబట్టి పరిశీలించి చూడండి, మీకే అర్థమవుతుంది. హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society.
As well support me financial also to win this war with wisdom as weapon. W W W. ధర్మం కోసం మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధాన్ని సామాన్యులమందరము గెలిపించుకుందుముగాక. Thank you for watching.